వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద సోమవారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నంగునూరి సత్యనారాయణ మనవరాలు వర్ష జన్మదినాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ కిరాణా అసోసియేషన్ అధ్యకుడు సిద్ది భిక్షపతి వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యకుడు జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ మానవసేవి మాధవ సేవాని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా సిద్దిపేటకు చెందిన వర్ష పుట్టినరోజు సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు అలాగే వర్ష ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని

అన్నదానం పనులు స్వీట్స్ పంచడం జరిగింది ఈ కార్యక్రమము గారు రెండు మూడేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వశ్వర్యాలతోటి మంచి ఉన్నత స్థానంలో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా మీడియా మిత్రులే కానీ మా గారు దగ్గర గారి శేఖర్ గారు మా మా ప్రసాద్ మా కాషాజన్న చంద్రశేఖర్ గారు ఇక్కడికి విచ్చేసిన గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు ಬರಾದ್ ಸಭೆ ಯಲ್ಲಿ ವರ್ಷಾಗಾ ವರ್ಷಿನಮದಿನ ಸಂದರ್ಭಾಗಾ ಹೃದಯದನ ಆಧಾರ ಕಾರ್ಯಕ್ರಮದ ಪರಿಚಯ ಹಾಗೂ ವಾಸ್ತವಿಕರ ವ್ಯಕ್ತಿತ್ವದ ಸಾಧನೆಗಳು ಈ ಬಾರಿ ವಾಚಕರು ಬಂದರಾಗಿ ಬಂದರು ವಾತೆಮಾತಾ ಅರೆ ಲಕ್ಷ್ಮಣ ಇಲಾಟಿ ಕಾರ್ಯಕ್ರಮ ಇಂದೋ ಜಯಾಲನೆ ભગવાનನ ನಾಮವ ಬಾರ್ಚು ಇಂದಿ ಕಾರ್ಯದ ಆಸರಿಕನ ಮರ ಸಂದಲ್ಲಗಾರಿ ಹೃದಯದಿಂದ ಧನ್ಯವಾದ